Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. మానసిక ఒత్తిడిని దూరం చేస్తూ ప్రశాంతత లభించడమే యోగా లక్ష్యం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలంలో పలు చోట్ల యోగాంధ్ర కార్యక్రమం మండల అధికారులు మరియు కూటమి నాయకులు యోగాంధ్ర నిర్వహించారు. మండల అధికారులు మాట్లాడుతూ యోగా ఆసనాలు, ధ్యానం, ప్రాణాయామం సాధన చేయడం మనిషికి మానసిక ఒత్తిడిని దూరం చేస్తూ ప్రశాంతత లభించడమే యోగా ప్రధాన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి మనోహర్ రాజు, మండల రెవెన్యూ అధికారి పాములేటి, ఏపీఓ సుశీల్ కుమార్, ఏపీఎం నారో రత్నం రెడ్డి, ఈఓ రఘువీంద్రనాథ్, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, market committee chairman Kosuri Chandramouli, Bhajapa నాయకులు నరేంద్ర కుమార్ రెడ్డి, రాజేంద్ర ఆచారి, పివి నారాయణ, కోసూరి రమేష్, రాజగోపాల్, భాజపా మండల అధ్యక్షుడు జాకీర్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
మా సూర్య నమస్కారము. డౌన్ చేయండి, చేతులు పక్కకు తీసుకురావాలా, చిన్నగా కిందికి దింపాలా. ఏదైనా కూడా స్లోగా చేయాలా, ఫాస్ట్ ఫాస్ట్ చేస్తే మీకు నొప్పులు వచ్చేస్తాయి. సార్ అక్కడికి వెళ్దాం. అయిందమ్మా 3 సార్లు.
దీనివల్ల మీకు ఏమంటే నిద్రలో గురక అట్లాంటివి ఉంటే కూడా తగ్గిపోతాయి. మీరు కావాలంటే డైలీ ప్రాక్టీస్ చేసి చూడండి. Madam next.
Next ready.
అందరూ లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడండి.
నవ్వకూడదు.
చేతులు నడుము మీద పెట్టు.
చేతులు నడుము మీద పెట్టుకోండి. కాళ్ళకి రెండు కాళ్ళకి కొంచెం గ్యాప్ ఇచ్చి నిలబడండి. అడుగు గ్యాప్. మీకు ఎంత వీలైతే అంత బెండ్ అవ్వండి వెనక్కి. 2 మినిట్స్ అట్లే హోల్డ్ చేయండి. ఎక్కువ ఉండద్దులే, మీకు వీలైనంత వరకే ఉండండి.
మెల్లగా ముందర.
మెల్లగా ముందరికి వచ్చేసి
సేమ్ పొజిషన్ లో నిలబడి.
సేమ్ పొజిషన్లో అలానే ఉండండి. నడుముని తెచ్చి పెట్టుకోండి.
ఇప్పుడు వెనక్కి బెండ్ అయ్యారు కదా, ఇప్పుడు ముందరికి బెండ్ అవ్వాలా. మీ కాళ్ళు మీ చేతులు కాళ్ళకు టచ్ అవ్వాలా.
వీలైనంతగా చూసుకోండి, మరీ బెండ్ అవ్వండి. వీలైనంత బెండ్ అవ్వండి కిందకి. మోకాళ్ళు వంచకుండా మీకు ఈ వీలైనంతగా బెండ్ అవ్వండి.
మెల్లగా పైకి లేచి చేతులు వెనక్కి ఇదంతా శ్వాస మీద దృష్టి పెట్టి చేయాలి. వెనక్కి వెళ్ళినప్పుడు వెనక్కి వెళ్ళినప్పుడు గాలి తీసుకుంటూ మెల్లగా కింద వంగినప్పుడు గాలి వదలాల.
ఆ పక్క పోండి సార్, అట్లా పోండి. నిలుస్తుంది.
ఒక 2 టైమ్స్ చేయండి అలా. గాలి తీసుకుంటూ
గాలి తీసుకుంటూ.
గాలి వదులుతూ కిందకి.